విస్తరణ అనేది ఏంటి తెలుసా? మొట్టమొదటిగా దేవుని ప్రణాళిక. రెండోదిగా విస్తరణ అనేది దేవుని యొక్క వాగ్దానం, మనందరి పట్ల దేవుని వాగ్దానం. మూడోదిగా విస్తరణ అనేది దేవుని యొక్క శక్తి. కాబట్టి నిన్ను నిశ్చయంగా విస్తరింపచేసేదను అంటే ఇది కామన్గా వచ్చింది కాదు. దేవుని హృదయ భారం ఏంటంటే మనందరం నిశ్చయంగా విస్తరించబడాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. విస్తరించబడటము, దీనిని ఇంకో కోణంలో ఇంకో కోణంలో దీన్ని చెప్పాలంటే విస్తరించబడడం అంటే ఏంటంటే సరిహద్దులు విశాలపరచబడడం. ఏంటి చెప్పండి? సరిహద్దులు విశాలపరచబడటం. విస్తరించబడ్డాన్ని ఇంకో మాట చెప్పాలంటే సరిహద్దులు విశాలపరచ, లేదా ఇంకో మాట చెప్పాలంటే విస్తరించడం అంటే ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించెదరు, ఫలించెదరు. విస్